హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే సో తాజాగా రుణమాఫీపై అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే శుభవార్త అయితే తెలియజేశారు. సో తాజాగా ఈ రెండు లక్షల రూపాయలు అయితే రుణమాఫీ అయితే కొత్త రూల్స్ అయితే విడుదలైతే చేశారు. ఇంకా సో ఈ రుణమాఫీ వచ్చేసి ఎవరికి చేస్తారు, ఇంకా ఏ తేదీలోపు తీసుకున్న వారికి చేస్తారు, అసలు ఈ రెండు లక్షల రూపాయల్లో సో ఎంతవరకు అయితే జరుగుతాయని అయితే ఈ వీడియోలో అయితే అయితే పూర్తి సమాచారం ఇస్తాను. ఇంకా కొత్తగా జీవోలో అయితే కొన్ని పాయింట్లు అయితే ఇచ్చారు, అవేమిటో కూడా సో ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకుని సో వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రుణమాఫీ అయితే అవుతుందా కాదా, ఇంకా ఎంత టైం తీసుకుంటారని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో తాజాగా తెలంగాణ గవర్నమెంట్ అయితే రైతు రుణాల విషయంలో తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. సో అతి త్వరలోనే రుణమాఫీ చేయబోతున్నట్లయితే ప్రకటించిన సర్కారు సో మరో ముఖ్యమైన డిసిషన్గా కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఒకే దఫాలో చేయాలనేది చూస్తున్నారు. సో తాజాగా ఇవాళతో సో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వంద రోజులు అయితే పూర్తి చేసుకుంది. సో వాళ్ళు ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలో ఇప్పటికే ఐదు అయితే అమల్లోకి అయితే వచ్చాయి. సో ఇదైతే అమలు చేయాలని చూస్తున్నారు. సో ముఖ్యమైన కొన్ని డిసిషన్లు అయితే చెప్పారు. సో ఒకే దఫాలో అయితే రెండు లక్షల రుణమాఫీ చేయాలని అయితే చూస్తున్నారు. సో రైతులకు ఇచ్చే రుణాలు కూడా పెంచబోతున్నట్లయితే సమాచారం. చూసుకున్నట్లయితే ఎన్నికల ముందు తెలంగాణ కాంగ్రెస్ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీ అధికార అధికారంలోకి రాగానే సో ఆల్రెడీ ఇప్పటికే ఐదు అయితే కంప్లీట్ అయితే చేశా అంటే సో అమలు పూర్తిగా అయితే అమలు అమల్లో కాలేదు, జస్ట్ అమలు అయితే అయ్యాయి కానీ పూర్తిగా అయితే కా అందరికీ అయితే అందలేదు ఇంకా. సో అమల్లో అయితే స్టార్ట్ అయితే చేశారు. సో ఇవి చూసుకోవచ్చు. సో ఈ రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో సో వాళ్ళు తెలిపిన వివరాల ప్రకారం అయితే అంటే సో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడే ముందు సో ఏ రోజు ప్రకటన ఏంటంటే సో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన ముందు అంటే డిసెంబర్ ఏడో తారీఖు వరకు ఎవరైతే రైతు రుణం తీసుకున్నారో సో వాళ్ళకు మాత్రమే రైతు రుణమాఫీ అయితే చేయాలని అయితే చూస్తున్నారు. సో దాని తర్వాత నుంచి ఎవరైతే రుణం తీసుకుంటారో సో వాళ్ళకైతే రుణమాఫీ అయితే ఇప్పట్లో అయితే కాదని అయితే సూచించారు. సో ఇదైతే మొదటి పాయింట్గా అయితే పేర్కొన్నారు. సో వాళ్ళకి మాత్రమే క్రాప్ లోన్ ఎవరైతే సో డిసెంబర్ ఏడో తారీఖు ముందు వరకు తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే క్రాప్ లోన్ అయితే చేయాలని అయితే చూస్తున్నారు. సో రెండు లక్షల రుణమాఫీ సో అన్నదాతలకైతే రెండు లక్షల రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ అయితే ప్రకటించింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అయితే పట్టించుకోవట్లేదని ఎన్నికల్లో లబ్ధి కోసం ఈ ప్రకటన చేసిన విపక్షాలను ఆరోపిస్తున్న వేళ సో రేవంత్ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. శాస శాసనసభలో బడ్జెట్లో ప్రవేశపెడుతున్న సందర్భంగా ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు అయితే సో రుణమాఫీ మాట్లాడారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల మేర రైతు రుణం మాఫీ చేస్తామని అయితే ప్రకటించారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలు అయితే సిద్ధమవుతున్నాయని చెప్పారు. ఆల్రెడీ ఆల్రెడీ బ్యాంకర్లతో కూడా మాట్లాడినట్టయితే తెలిపారు, మాట్లాడినామని. సో వాళ్ళకైతే ఫస్ట్ అయితే రైతుల రుణమాఫీ అయితే కట్ చేసి సో ఆ రుణాలను అయితే సో గవర్నమెంట్ అయితే బ్యాంక్ అయితే పే చేయాలని అయితే చూస్తున్నారు, చూసుకోవచ్చు. సో ఆర్థిక మంత్రి పర్యటన ప్రకటన తర్వాత రైతు రుణమాఫీ తాజాగా ధరణి కమిటీ సభ్యుడు సో మన ఎం కోదండ రామరెడ్డి గారు తెలిపారు. సో బ్యాంకర్లతో ఆల్రెడీ చర్చిస్తున్నామని, సో వారికి రైతులు అప్పుడు వివరాలు తెలిసిన ఇందులో భాగంగా సో సేకరిస్తున్నారు అన్నారు. పూర్తి సమాచారం అందంగానే రుణమాఫీ అమలవుతుందని అయితే స్పష్టమైతే చేశారు. సో రుణమాఫీ అమలు ఎలా సో ఎలా అమలు చేయాలంటే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఓ ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో అన్నదాతలు తీసుకున్న మొత్తం పంట రుణాలు దాదాపు ఇరవై వేల కోట్ల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల వరకు అయితే ఉండొచ్చు అనేది సర్కార్ అయితే అంచనా వేసినట్టు సమాచారం. సో రుణమాఫీని విడతల వారీగా కాకుండా ఏక మొత్తంలో మాఫీ చేస్తామని అయితే అన్నదాతలకు అయితే ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. దీంతో ఆ మొత్తాన్ని ఒకేసారి సో మాఫీ చేసిన తర్వాత బ్యాంకులకు అయితే విడతల వారీగా చెల్లించినట్లయితే ప్రణాళిక ప్రణాళికలు అయితే రుచి రుచిస్తున్నట్లయితే సమాచారం. తద్వారా రాష్ట్ర ఖజానాపై అయితే భారం పడకుండా ఉంటుందని అయితే భావిస్తున్నట్లు సమాచారం. సో ఇది వచ్చేసి రుణమాఫీపై. సో తాజాగా సో రుణమాఫీ వెంటనే సో మూడు లక్షల మేర రుణం రుణం అయితే పెంచబోతున్నారు. రైతు రుణమాఫీ తర్వాత అన్నదాతలకు అయితే రుణం ఇచ్చే విషయంలోనూ మరింత ఉదారంగా వ్యవహరించాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్టు సమాచారం. రైతుల రుణ చరిత్ర ఆధారంగా మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అయితే అందించేందుకు అయితే చర్యలు తీసుకున్నట్టే తెలుస్తుంది. ఇప్పటివరకు అన్నదాతలకు చెల్లిస్తున్న పావుల వడ్డీని సైతం సో పావుల వడ్డీని సైతం రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ రైతులకు వడ్డీ లేని రుణాలు ఇచ్చేందుకైతే చూస్తున్నట్టు సమాచారం. సాధ్యమైన త్వరలో ఈ నిర్ణయాలు అయితే అమలు చేయాలని అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. చూసుకున్నట్లయితే సో వీళ్ళకైతే ముందుగా ఎవరైతే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకున్నారో వాళ్ళకు అందరు కలిపిగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు అయితే ఎవరైతే రుణాలు తీసుకున్నారో అందరికీ ఒకే దఫాలో సో అంతకుముందు ఎలా అయితే చేశారో సో వైఎస్ఆర్ ప్రభుత్వం ఇప్పుడు కూడా అలానే అందరికీ ఒకే దఫాలో అయితే సో రుణమాఫీ చేయాలని అయితే చూస్తున్నారు. ఇంకా చూసుకోవచ్చు మీరైతే అసలు మీరు రైతులు సో మీకు ఎంత అసలు రుణం తీసుకున్నారు, సో ఏ బ్యాంకు ఇంకా ఏ మండలంలో తీసుకున్నారు అయితే ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ ఎంత క్రాప్ లోన్ తీసుకున్నారు, అలాగే మీ బ్యాంకు ఎక్కడ అంటే ఎక్కడ లొకేట్ అయ్యిందని అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. తద్వారా అందరికీ తెలుస్తుంది. సో చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఆల్రెడీ వంద రోజుల ప్రక్రియ పూర్తిగా వస్తున్న వేళ ఆల్రెడీ వాళ్ళు తెలిపింది అంటే మార్చి ముప్పై ఒకటిలోగా సో రైతు బంధు జమ చేసి రుణమాఫీపై అయితే అప్డేట్ అయితే ఇస్తామన్నారు. సో ఆల్రెడీ రైతు బంధు అయితే ఇవాళ అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో రుణమాఫీ అయితే ఇది ఆల్రెడీ ఇందాకనే సో క్యాబినెట్ మీటింగ్లో చర్చ జరుగుతుంది కాబట్టి సో సాయంత్రంలోగా ఒక స్పష్టత ఇచ్చి సో ఈ నెల చివరికల్లా అయితే సో దీని గురించి అయితే ప్రణాళిక అయితే సిద్ధమైతే చేస్తామని తెలిసినట్టుంది. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సో మీకైతే పూర్తి సమాచారం అందింది అనుకున్నా. ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.